తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన శుభోదయ సుభాషితం శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి అరవై ఒకటవ పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. అంతా సంశయమే శరీర ఘటనం బంతా విచారంబే లోనంతా దుఃఖ పరంపరాన్వితమే మేనంతా భయభ్రాంతమే అంతానంతా శరీర శోషణమే దుర్వ్యాపారమే దేహికిన్ చింతన్ నిన్ను తలంచి పొందరు నరుల్ శ్రీకాళహస్తీశ్వరా చింతన్ నిన్ను తలంచి పొందరు నరుల్ శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. ప్రభు శ్రీకాళహస్తీశ్వర, దేహవాసి అయిన జీవునికి అంతా సంశయమే, విచారమే, దుఃఖభాజనమే, శరీర పోషణార్థం తాపత్రయమే. ఇంత దుర్వ్యాపారం ఉన్న జనులు నిన్ను ఏల తలంచి ముక్తి నొందరు కదా ప్రభు అని ఈ శ్లోక భావము. కాళహస్తీశ్వర శతకము నుంచి అరవై రెండో పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. సంతోషించితి సంతోషించితి చాలు చాలు రతిరాజద్వార సౌఖ్యంబులన్ శాంతిం పొందితి చాలు చాలు బహురాజద్వార సౌఖ్యంబులన్ శాంతిన్ పొందెద చూపు బ్రహ్మపదరాజద్వార సౌఖ్యంబు నిశ్చింతన్ శాంతుడనౌదుని కరుణచే శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. ప్రభు శ్రీకాళహస్తీశ్వర, స్త్రీలతో రతి సౌఖ్యములు అనుభవించి తిని, పెక్కు రాజుల ప్రాపకమును చవిచూచి తిని. ఇక చాలును ప్రభు, ఈ పైన నీవు మోక్షపదమునకు దారిచూపుము నాకు. నీవు కరుణించి నాకు బ్రహ్మపద సౌఖ్యమును కల్పించిన చాలును. ఇక నిశ్చింతగా ప్రశాంతంగా ఉందును ప్రభో అని ఈ పద్య భావము. కాళహస్తీశ్వర శతకము నుంచి అరవై మూడో పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
స్తోత్రం వన్యుల చేయనొల్లని వ్రతస్థుల్వోలే వేషంబుతో పుత్రీపుత్ర కళత్ర రక్షణ కళాబుద్ధిన్ నృపాలాధమున్ పాత్రం వంచు భజింపబోదు ఇదియున్ భావ్యంబె యౌవారి చారిత్రం వెన్నడు మెచ్చనెంచ మదిలో. శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం. ప్రభో శ్రీకాళహస్తీశ్వర, కొందరు గర్వముతో ఎవరిని పొగడని వారి వలె నటించుచూ ఉందురు. కానీ ఆలుబిడ్డల పాలన కోసమై రాజాధముల ప్రాపకమును వెంపటలాడుతూ ఉందురు. అటువంటి వారిని నేను మెచ్చలేను ప్రభో అని ఈ పద్య భావము.
కాళహస్తీశ్వర శతకము నుంచి అరవై నాలుగో పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
అకలంక స్థితి నిల్పి నాదమను ఘంటారావమున్ బిందు దీపకళాశ్రేణి వివేక సాధనము లొప్పంబూని ఆనందదారక దుర్గాటవిలో మనోమృగము గర్వస్ఫూర్తి వారించు వారికిగా వీడు భవోగ్ర బంధలతికల్ శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం. ప్రభో శ్రీకాళహస్తీశ్వర, మనస్సును నాదము అను ఘంటారావముతో జతచేర్చి సదా శ్రీచక్ర సంచారణీయగు లలిత పరాభట్టారిక యందు నిలిపి మనస్సును మృగమును ఆమె సాన్నిధ్యములో త్రిప్పువాడికి గర్వాది దుర్వాసనలు నశించి భవబంధ విమోచనము కలుగును ప్రభో అని ఈ పద్య భావము.
శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి అరవై ఐదో పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ఒక అర్థంబును నిన్ను నేనడుగగా ఊహింపనెట్లైన పొమ్ము కవిత్వంబులు నాకు చెందనివి ఏమో ఎంటివానాడు జిహ్వకు నైసర్గిక కృత్య మింతియ సుమీ ప్రార్థించుటకే కాదు కోరికలన్ నిన్నునుగాన నాకు వశమా, నిన్నుగాన నాకు వశమా శ్రీకాళ హస్తీశ్వరా. ఆ
శ్రీకాళహస్తీశ్వర.
తాత్పర్యం: ప్రభో కాళహస్తీశ్వర, ఈ కవిత్వములు నా జిహ్వకు అలవాటై నిన్ను ప్రార్థించుచున్నాను. కానీ నీ స్తోత్రపాఠము చేసిన కోరికలను తీర్చుకోవలెనని కాదు. కోరికలున్నా నిన్ను చేరుట సాధ్యమగునా స్వామి అని ఈ పద్య భావము.